నమస్తే అండి సుదీర్ఘ ప్రెస్ కాన్ఫరెన్స్ బడ్జెట్కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు గంట నలభై నిమిషాల పాటు వివరణతో కూడినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషను ఇచ్చారు ఒకప్పుడు చంద్రబాబుకు మాత్రమే ఓపిక ఉంది అనుకున్నాం ఆనాడు చంద్రబాబు గారు తీవ్రస్థాయిలో విమర్శిస్తూ వస్తే సమాధానం చెప్పడానికి ఏ బొగ్గన రాజేంద్ర ప్రసాదనో సజ్జలను ఇట్లాంటి వాళ్లతో వివరణలు ఇచ్చారు అది ప్రజల్లోనికి వెళ్ళలేదు అది జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద మైనస్ అని చెప్పవచ్చు ఇప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లుగా తనకంటూ కార్యకర్తలు నాయకులు ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళు భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితులలో తానే స్వయంగా నేరుగా జోక్యం చేసుకోవాలని గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి తాజాకి తాజాగా బడ్జెట్కు సంబంధించినటువంటి అంశాల మీద వివిధ ప్రశ్నలు సంధిస్తూ కీలకమైనటువంటి విషయాలను ప్రస్తావిస్తూ వివరించారు అప్పులకు సంబంధించినటువంటి అంశాలు అలాగే సూపర్ సిక్స్ పేరుతో చంద్రబాబు పంగనామాలు అనే దాన్ని హైలైట్ చేస్తూ బడ్జెట్లో అప్పులకు సంబంధించిన దాన్ని హైలైట్ చేశారు అయితే ఇప్పుడు ఈ విషయాలు ఈ అంశాలు ఆయన మాటల్లో విందాము చూస్తా ఉన్నాడు చిత్రాలు అడుగుతా ఉన్నాది ఒకటి మూడు వేల రూపాయలు ఇస్తానన్నావు ఇరవై లక్షల మందికి ఇస్తానన్నాం సూపర్ సిక్స్ అని చెప్పినావు ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఎక్కడ కేటాయింపు చేశావు అడుగుతాం ఎవరు ఇంటికి పోయిపో సూపర్ సిక్స్ చంద్రబాబు నాయుడు అన్న మాటలు ఏంటి సూపర్ సిక్స్ లో చిన్న చిన్న పిల్లలు ఎంత మంది కనపడితే చాలు చిన్న పిల్లలు కనపడితే చాలు ఎవరేవాడు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు స్కూలు కు ప్రతి విద్యార్థికి ఏడాదికి పదహైదు వేలు సూపర్ సిక్స్ ఈ రోజు గవర్నమెంట్ బడులలో స్కూలు గవర్నమెంట్ బడులు ప్రైవేట్ స్కూళ్లలో ఇవాళ కు వెళ్ళే పిల్లలు ఎంతమంది తెలుసా దాదాపుగా ఎనభై నాలుగు లక్షల మంది పైసలకు ఇంటూ పదహైదు వేలు దాదాపుగా పదమూడు వేలు కోట్లు ఎక్కడికి కేటాయించాలి అడుగుతా ఉన్నా ఎక్కడికి కేటాయించాలి అడుగుతా ఉన్నా ఎప్పుడు ఇస్తారా అడుగుతా ఉన్నా ఆశ్చర్యం ఏమిటంటే ఇంత పెద్ద గొప్ప పథకానికి మామూలుగా అయితే విపరీతమైన పబ్లిసిటీ ఇచ్చి బడ్జెట్ లో ఎదుగో చూపిస్తున్నాము ఇదిగో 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 పదమూడు వేల కోట్లు కేటాయింపని గొప్పగా చెప్పుకునే రకాలు వీళ్ళు మామూలుగానే ఏమి చేయకుండానే చెప్పుకునే రకాలు వీళ్ళు అలాంటిది ఈ పథకం ఎక్కడుంది దీనికి డబ్బులు ఎక్కడ కేటాయించినారు అని చెప్పి బడ్జెట్ లో డాక్యుమెంట్ ఎత్తుకున్నా కూడా కనపడటంలా చివరికి ఎలా మూలన ఆడింత కనిపిస్తుంది అంటే అది కూడా ఎదరకొట్టేదానికోసం అది కూడా ఐదు వేల ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అమ్మాట అనేటప్పుడు ఏమన్నాడు ఎలక్షన్ క్యాంపెయిన్లలోను గానీ మేనిఫెస్టో ఇచ్చేటప్పుడు ఏమన్నారు జగన్ ఇచ్చేది పదమూడు వేల ఐదు వందలే అందులోను కేంద్రం ఇస్తా ఉంది ఆరు వేలు మేము వస్తే ఇరవై వేలు ఇస్తాము కేంద్రం ఇచ్చేది కాక నువ్వు ఇరవై వేలు ఇస్తున్నాను అని చెప్పి బిల్డప్ ఇచ్చిన చెప్పిన మాటను చెప్పింది జగన్ పదమూడు ఇరవై వందలు ఇస్తున్నాడు అందులో కేంద్రం ఆరు వేలు ఇస్తున్నాడు జగన్ ఏం చేస్తున్నాడు అని చెప్పి అసెంబ్లీ అని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినారు క్యాంపెయిన్ లో మాట్లాడినారు అంటే ప్రజలకు ఏమని ఇంప్రెషన్ ఇచ్చినావు అంటే కేంద్రం ఇచ్చేది కాక నువ్వు ఇరవై వేల రూపాయలు ఇస్తాననే నువ్వు చెప్పింది ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అని నీ స్కీమ్ వేరే వాళ్ళది పిఎం కిసాన్ అది వేరే స్కీమ్ నీ స్కీమ్ పేరు పిఎం కిసాన్ అని పెట్ల అంతే యాభై మూడు మంది యాభై మూడు లక్షల యాభై రెండు వేల మంది రైతులకు ఇంటూ ఇరవై వేల రూపాయలు అంటే దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు కేటాయింపు చేసింది ఎంత ఎంత కేటాయింపు చేసినాం వెయ్యి కోట్లు జగన్ ప్రభుత్వానికి కేంద్రం కూడా సహాయం చేయకూడదు జగన్ ప్రభుత్వం ఫెయిల్ కావాలి జగన్ ప్రభుత్వం ఫెయిల్ అవుతే తద్వారా రాజకీయంగా వాళ్ళు లబ్ధి పొందాలి ఇది వాళ్ళకు ఉద్దేశం బ్యాక్గ్రౌండ్ ఉద్దేశం ఈ స్కెచ్ నేను ఆర్గనైజ్ లో భాగంగా అంటే ఒకసారి గమనిస్తే చూస్తాం ఐదు నాలుగు రెండు వేల ఇరవై రెండు ఈ డేట్లు కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది నేను చెప్పబోయే సబ్జెక్టు కొంచెం డేట్లు కొంచెం ఫాలో కాండి ఏ రకంగా వీళ్ళు ఆర్గనైజ్డ్ క్రైమ్ లో భాగంగా ఏ రకంగా తీసుకొని పోతారు అన్నదానికి చెప్తా అప్పుల విషయంలో అప్పులన్నీ కూడా ఇన్ లిమిట్స్ జరిగినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి కన్నా వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఇంకా బెటర్గా పర్ఫామ్ చేసినప్పటికీ కూడా ఏ రకంగా దుష్ప్రచారం చేస్తూ పోయారు అన్నదానికి నిదర్శనాలు ఐదు నాలుగు టూ థౌజండ్ ట్వంటీ టూ చంద్రబాబు నాయుడు గారు మొదలెడతారు మరో శ్రీలంకగా రాష్ట్రం అని చంద్రబాబు నాయుడు అంటారు చంద్రబాబు స్టేట్మెంట్ అంటే ఈనాడులో దాన్ని అలా చూపిస్తారు అనమాట ప్రచురణ చేయడం మొదలు పెడతారు దీని తర్వాత రాష్ట్రం దివాలా తీసి రాష్ట్రం దివాలా తీసినట్టు సీఎం ప్రకటిస్తారేమో అని చెప్పి మళ్ళీ చంద్రబాబు నాయుడు అంటాడు ఇది పదమూడు నాలుగు రెండు వేల ఇరవై రెండు పదమూడు నాలుగు రెండు వేల ఇరవై రెండులో అంటాడు వెంటనే ఈనాడు మేలుకోకుంటే మనకు శ్రీలంక గతి అని చెప్పి రాస్తుంది ఈనాడు పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై రెండు వెంటనే ఈనాడు మేలుకోకపోతే మనకు శ్రీలంక గతి అని రాచేస్తుంది దీని తర్వాత తందానా తానా అంటూ దత్తపుత్రుడు శ్రీలంక పరిస్థితికి రాష్ట్రం కూతవేటు దూరంలోనే ఉంది అని చెప్పి ట్వీట్ చేస్తాడు పదిహేడు ఐదు రెండు వేల ఇరవై రెండు దాని తర్వాత అప్పటి టీడీపీ ఆర్థిక మంత్రి అంటే ఇప్పుడు ప్రస్తుత ఆర్థిక మంత్రి పయావల కేశవ్ అప్పటి ఇప్పటి టీడీపీ ఆర్థిక మంత్రి ఆ రోజు ఏమంటాడంటే శ్రీలంక కంటే రాష్ట్రానికి నాలుగు రెట్లు అప్పు అని చెప్పి తాను అంటాడు అది ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై రెండు తర్వాత మళ్ళీ అన్న భయం క్రియేట్ చేయాలి అని ఒక పద్ధతి ప్రకారం ఇవన్నీ కూడా చేసుకుంటూ పోతారు ఎలక్షన్ దగ్గరకు వచ్చేసరికి ఏడు నాలుగు రెండు వేల కాబట్టి కొనసాగిస్తాడు ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు గవర్నర్ గారి ప్రసంగం అసెంబ్లీలో ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ పెడతారు తీరా మన ఈ మాట చెబుతూ ఇక్కడ ఇక్కడ వెరీ ఇంట్రెస్టింగ్ ఈ మాట చెబుతూ చంద్రబాబు నాయుడు గారు అదే ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశ పెడుతూ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు ఒకసారి విందామా అది కూడా ఎంత గొప్పగా చంద్రబాబు నాయుడుగా మాట్లాడతారంటే ఒకసారి ప్లే చేయండి అప్ప ఫస్ట్ నుంచి బాగా పెట్టుబో సౌండ్ బాగా పెట్టాడు ఈ విధంగా పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఎక్కడుంది బడ్జెట్లో ఎక్కడ చూపించారు అడుగుతూ జగన్మోహన్ రెడ్డి గంట నలభై నిమిషాల దాకా మాట్లాడారు నమస్తే